हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ఎర్ర పొట్టేళ్ళు ప్లస్ తెల్ల పొట్టేళ్ళు రెండు కలిపి నూట ఐదు పొట్టేళ్ళు దాకా ఉన్నాయి. సో మొత్తం కట్ట మీద కొంటే మీకు ఈ ప్రైస్ అనేది కనిపిస్తుంది. లేదా యాభై అరవై కావాలంటే దాని ప్రైస్ కొద్దిగా మారే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ తీసి పంపించాలా అన్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు లేకపోయినా, ఫోన్ అడ్డానికి లేకపోయినా, ఆ జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ లేకపోయినా కానీ మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ అనేటివి పంపించండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, అలాగే ఎర్ర పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి natural goat and sheep farm అండి. ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా పెదలిమర్రి మండలం, near by Y Y V university, Kadapa నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ ఫామ్ ఉందనేసి చెప్పినారు. సో వంద నూట ఐదు పొట్టేలు ఉన్నాయి. ఎర్ర పొట్టేళ్ళు ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు కేజీల మధ్యలో ఉన్నాయి. జుడిపి పొట్టేళ్ళు వచ్చేటప్పటికి హెవీ సైజులో ఉన్నాయి. డీవార్మింగ్ వ్యాక్సినేషన్ కంప్లీట్గా వేస్తున్నారనేసి చెప్తున్నారు. నూట ఐదు పొట్టేళ్ళు కొంటే కనుక మూడు వందల ఎనభై రూపాయలు పర్ కేజీ లైవ్ వెయిట్ చెప్తున్నారు. లేదా దాంట్లో యాభై అరవై తీసుకుంటామంటే ఆ ప్రైస్ అనేది మారుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. Thank you అండి.